అనంతపురాన్ని అభివృద్ధి చేసింది వైసీపీ పార్టీని. మీడియా సమావేశంలో మేయర్ మహమ్మద్ వసీం.
ఆయన
కార్యాలయం నందు నగర మేయర్ మహమ్మద్ వసీం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నగర మేయర్ మహమ్మద్ వసీం మాట్లాడుతూ అనంతపురం నగరంలో అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పదిహేడు నెలల్లో ఎక్కడే కానీ అభివృద్ధి చేయలేదని, అనంతపురం నగర అభివృద్ధికి ఎలాంటి నిధులు కూడా తీసుకురాలేదని, కేవలం తాము అభివృద్ధి చేస్తే ఆ పనులు కూడా తామే చేశామని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని, ఎప్పటికైనా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసేటప్పుడు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నిజాలు మాట్లాడితే మంచిదని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పై మేయర్ మహమ్మద్ వసీం మీడియా సమావేశంలో పలు
ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రజా దర్బార్లు అయిపోయినాక ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో ఆయన అనంతపురం అర్బన్ గురించి చెప్పడం, మాట్లాడడం జరిగింది.
హలో,
అయ్యా ఎమ్మెల్యే గారు,
ఇంకా ఇది జరుగుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
మీ బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు. ఇక్కడంతా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామరెడ్డి గారి శిష్యులు మేము ఇక్కడ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా ఇక్కడ అంతా మేము ఉంటా ఉండేవాళ్ళం.
మేమంతా లేట్గా వచ్చినాం.
మీరేదో బెదిరిస్తే మీ బెదిరింపులకు మేము ప్రెస్ మీట్లు పెట్టుకోకుండా ఉండాల్సిన అవసరం ఇక్కడ ఏం లేదు. మీరు ఎన్ని ఏం చెప్పినా మీరు ఏం చెప్పినా కూడా ఇక్కడ ఎవరు బెదిరి బెదిరిపోయి మేమేమి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఉన్నట్లు కూడా ఏముండే పరిస్థితి ఉండదు అని కూడా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి నేను తెలియజేస్తున్నాను. ఆయన ఏమంటున్నారంటే మేయర్ పదవి ఏమో ఆయన మేయర్ని ఏదో పెట్టినట్లు, ఆయన ఏదో మేయర్కి ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయ్యా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, నగరపాలక సంస్థలో యాభై డివిజన్లు ఉన్నాయి. ఆ యాభై డివిజన్లో గత ఎన్నికల్లో ప్రజల నుండి నలభై ఎనిమిది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లుగా మేమంతా గెలిచి, మా కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అందరూ కూడా నన్ను మేయర్గా మద్దతు ఇవ్వడంతో నేను ఈరోజు మేయర్గా ఉన్నాను. మీరు చూస్తే ఏదో బెదిరించి చట్టపరంగా ఇంకో పరంగా అయినా కూడా నేను మేయర్ని దించేస్తా అంటే ఇది మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు చూసే వాళ్ళకు కూడా వినే వాళ్ళకు కూడా అసహించుకుంటున్నారు. గతంలోనే చూసాం మనం, నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పేసి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మా వారితో కొంతమందితో కుమ్మక్కై మేయర్గా నన్ను దింపేయాలని చెప్పేసి ఏ విధంగా ప్రయత్నించే విషయాలు కూడా మా అందరూ కూడా చూశాం. అప్పుడే అనుకున్నాం మేమందరం కూడా, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అప్పుడే మనం చూసాం, పది నెలల ముందే చూసాం మీరు మేయర్ దింపడంలో ఏ విధంగా వైఫల్యం చెందినారో, మీరు చేతకానితనంతో మీరు నన్ను దింపలేకపోయిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మీ హైకమాండ్ కూడా మీకు ఏ విధంగా మిర్చి వాటి పెట్టిన విషయం కూడా ప్రతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అయినా కూడా మీకు బుద్ధి రాలేదు. అది జరిగింది పది నెలల ముందు. మళ్ళీ ఈ రకంగా నేను మాట్లాడుతున్నానని చెప్తే ఏ విధంగా ప్రజలు అనుకోవాలో కూడా మీకు కొంచెం కూడా అవగాహన ఉంది మాట్లాడతారో లేక మాట్లాడతారో మీకు అనేక సార్లు చెప్పినా కూడా మీరు అదే విధంగా వెళ్తున్న విషయం కూడా మీ అందరికీ చెప్తున్నాను. ఏ విధంగా దింపాలనుకుంటున్నారైతే నాకైతే అర్థం కాదు. మీ ఉద్దేశం ఏంటుందో కూడా నాకైతే తెలియదు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం, నేను మేయర్గా అనంతపురం నగరంలో జరుగుతున్న జరుగుతున్నటువంటి సమస్యలు, మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తుంటే మీ దౌర్జన్యాలు కావచ్చు, మీ అక్రమాలు కావచ్చు, మీ దాడులు కావచ్చు, మీ భూ కబ్జాలు కావచ్చు, మీ భూదందాలు కావచ్చు, రౌడీయిజం వెనకాల మీరు ప్రోత్సహించడం కావచ్చు, కల్తీ మద్యాన్ని అమ్మి అమ్మ అమ్ముతున్న విషయాన్ని కావచ్చు, కమిషన్ల విషయం కావచ్చు, మా నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్ సంబంధించిన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మేము పదే పదే ఎత్తి చూపిస్తుంటే మీకు ఎక్కడో ఏమో అయ్యి ఎటు పరిస్థితుల్లో మేయర్ని దించాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మీకు చేత అయితే చేసుకోండి సార్, చెప్తున్నాను. ఈ రోజు నుంచే ప్రయత్నించండి. మీకు చేత అయితే నన్ను దింపేయాలని చూడండి. మీరు ఈ రోజు నుంచే ప్రయత్నించండి, నేను చెప్తున్నా కదా. ఊరికే నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు భయ బెదిరించే మీరు బెదిరిస్తే మేము భయపడతామని చెప్పే వరకు ఎవరు ఉండరు కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా డివిజన్లో ఏం అభివృద్ధి కాలేదని చెప్పి మళ్ళీ చెప్తాడు ఆయన. నిన్నగాక మొన్న డీటెయిల్గా చెప్పిన కోవూరు నగర్ సంబంధించి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఏమేం రోడ్లు వేసినాం, ఏమేం ట్రైన్లు వేసినామని కూడా చెప్పడం జరిగింది. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో గత ప్రభుత్వంలో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం ముప్పై ఎనిమిది డివిజన్లో మాత్రమే. అదేవిధంగా కోటి నలభై లక్షల రూపాయలతో టెండర్స్ని కూడా అన్ని శాంక్షన్ చేసి వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చి దాదాపు సంవత్సరమైనా కూడా ఇప్పటికి కూడా మీ అసమర్థత వల్ల ఈరోజు మా నగరమే కా మా డివిజన్లోనే కాకుండా కాదే నగరం అంతా కూడా ఏ ఒక్కరు కూడా కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితి కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నా.
అదేవిధంగా మరీ అవస్థలు మాట్లాడుతున్న ఆయన మా డివిజన్లో ఒక కోటి రూపాయలతో పార్క్ని అభివృద్ధి చేసినారంట. నేను తెలుసుకోండి మీరు ఎమ్మెల్యే గారు, పదే పదే నేను మీకు చెప్పినాను, అవాస్తవాలు మాట్లాడద్దండి. హర్బల్ పార్క్ పార్క్ అని చెప్పేసి కోవూరు నగర్ ఎక్స్టెన్షన్లో పార్క్ ఉంది. మా ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలోనే దానికి అదంతా ఆక్రమిస్తున్నారని చెప్పేసి కాంపౌండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, కాంపౌండ్ వేసేసినారు. మరి మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం వచ్చినాక మూర్తి గారు కమిషనర్ ఉన్న కమిషనర్ గారు ఉన్నప్పుడు అక్కడ క్రికెట్ బాక్స్ స్టేడియంని ఒకటి ఏర్పాటు చేద్దామని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ముప్పై లక్షలతో దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో ఏదో కాంట్రాక్టర్కి కొన్ని ఫండ్స్ రాక అది అలాగే ఆగిపోవడం జరిగింది. కేవలం ఐదు లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ని అక్కడ ఏర్పాటు చేసిన విషయం కూడా మీరు తెలుసుకోవాలా. ఏం తెలియకోకుండా మాట్లాడడం కూడా ఈ ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే పద్ధతిలో పోతుంది ఆయన. పదే పదే నీకు చెప్తున్నాను, అవాస్తవాలు మాట్లాడుతూ ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లడము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన ఏదో ఒకటి అవాస్తవాలు మాట్లాడుతూ ప్రజలకు మభ్యపెట్టి మీరు చేస్తున్నవన్నీ అవాస్తవాలు అని చెప్పి తీసుకుపోవడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఖచ్చితంగా గమనించాలని చెప్తున్నాను. కానీ మొత్తం నగరంలో అంతా కూడా కోటి రూపాయలు మేము పార్కుకి ఖర్చు పెట్టలేదు. కనుక్కోండి మీరు, అధికారులు మీ వాళ్ళే ఉన్నారు, కమిషనర్ మీ ఆయనే ఉన్నాడు, మీరు తెచ్చుకునే వాళ్ళే ఉన్నారు. కమిషనర్ కూడా ఆయన అడిగితే డేటా ఇస్తాడు. ఊరికి ఏదో నోటికి వచ్చినప్పుడు పక్కన ఎవరు చెప్తున్నారు మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏ డివిజన్లో తిరగడం లేదు, తిరగలేదు, నగరంలో ఎక్కడా తిరగలేదు అంటారు. మీరు ఊరు కొత్త వచ్చిండేది. గతంలో మేము అనేక డివిజన్లు, గత ప్రభుత్వంలో మేము అనేక డివిజన్లు కావచ్చు, ప్రతి డివిజన్లో తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించే విధంగా కూడా ముందుకు పోయిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక డివిజన్లో తిరిగినాం, మా వద్దకు వచ్చిన సమస్యలు కూడా మేము పరిష్కరించే విధంగా కూడా చూసాం. ఈ మధ్య కాలంలో నేను మీరు చేస్తున్న తప్పులన్నీ ఎత్తి చూపిస్తున్నారు కదా, ఆ తప్పులు ఎక్కడ ఎత్తి చూపిస్తున్నారు మీకు మీ కుక్కలు స్టెరిలైజేషన్ కార్యక్రమం చేసాం, అన్ని చేశాం. మీ కూటమి ప్రభుత్వం వచ్చినాక మీరు తరలిస్తే మేము ఏమైనా కాదంటామా చెప్పండి? మీరు పందులు తరలిస్తే మేము కాదంటామా? పద్దెనిమిది పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఎమ్మెల్యేగా అయ్యి ఎన్ని పందుల్ని తరలించారు, ఎన్ని పందుల్ని మీరు పట్టించారో ఒకసారి చెప్పండి. మీరు ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోండి, మీరు బెదిరించే బెదురులకు మేమేం భయపడి ఇక్కడ ఊరుకో ఉంటామని కూడా అనుకోద్దండి. మేమేమున్నా కూడా వాస్తవాలు మాట్లాడతాం, విత్ ప్రూఫ్తో మీకు అన్ని బయట పెడుతున్నాం. మీలాగా నోటికి వచ్చినట్లు మాట్లాడే పరిస్థితి ఇక్కడ ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మేము ఆమోదించిన పనులకు అందరూ కూడా భూమి పూజ చేసుకోవడం, ఫోటో శిలాఫలకాలపైన ఫోటోలు వేసుకోవడం, ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తే ఆయనంట, నగరంలో చెడ్డవని జరిగితే నాకంట.
తెల్లగా వస్తుంది, బాగుంది.
ఏముందా చెప్పే కూడా ఏమన్నా బాగుండాలి అవన్నీ. అదేవిధంగా కోవూరు నగర్లో మళ్ళీ ఇప్పుడు ఒకటేమో నిన్నటి మొన్నటి నుంచి మా మా కోవూరు నగర్ నుంచి ప్రక్షాళన చేస్తాడంట. రేపటి రోజున భూమి పూజ భూమి పూజ చేయాలని చెప్పేసి ఇంకా అధికారులు ఆ కాంట్రాక్టర్లకి ఒత్తిడి చేస్తున్నారంట. ఉండే పనులు చేయండి అంటే ఫస్ట్ ఇప్పటికి దాదాపు పద్దెనిమిది భూమి పనులు భూమి పూజలు చేస్తే ఆరు పనులు సరిగ్గా సరిగ్గా చేయలేదు. మళ్ళీ ఇక ఏది లేదు అక్కడ. మళ్ళా ఇంకో భూమి పూజ ఏదో మా ఏరియా నుంచి స్టార్ట్ చేసినట్టు చూపించుకోవడానికి చేస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలనుకున్నాను. మరి అదే అదే విధంగా చెప్తున్నాను, ఈరోజు కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ నాయకులు చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపిస్తుంటే వీళ్ళు పదే పదే మాపై టార్గెట్ చేసి కక్ష సాధింపుతో మేము చెప్పే పనులు చేయకూడదు, వీరికి ఎలాగైనా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టకూడదు, వీళ్ళు నోరు మూపేయాలని చెప్పేసి ఈరోజు అనేక విధంగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా అన్నారు, ముస్లిం మైనార్టీ అంటే అంత చులకన మీకు ఎమ్మెల్యే గారు, సిగ్గు లేదు, మర్యాద మర్యాద లేదు అని ఏదో మాట్లాడుతున్నాడు. ముస్లిం మైనార్టీ అంటే అంత చులకన మీకు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారు నగరంలో ఎప్పుడు లేని విధంగా, రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా అనంతపురం నగరంలో ఒక మేయర్ పదవి నాకు ఇచ్చినారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ కావచ్చు, పది మంది కార్పొరేటర్లు కావచ్చు, ఒక కోఆప్షన్ కావచ్చు, ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా కావచ్చు, ఇంకొకటి వచ్చేసి మన ఉర్దూ అకాడమీ చైర్మన్ కావచ్చు. అన్ని పదవులు ముస్లిం మైనార్టీకి ఇస్తే పద్దెనిమిది కాలంలో మీరు ఏమైనా ఒక్క పదవి ఇచ్చారు ముస్లింలకి? ముస్లింల మైనార్టీల గురించి మీరు మాట్లాడే హక్కే లేదని చెప్తాను మీకు. ఏం చేసినా మీ వాళ్ళు, మీ కోటరీ, మీరు తప్ప మీ మీ దగ్గర ఉండేది ఏమైనా ఉందా అక్కడ చెప్పండి ఒకటి. అయ్యా ఎమ్మెల్యే గారు, చూస్తే ఊరుకుంటాం, ఇక్కడ అన్ని వాస్తవాలతో మాట్లాడతాడని. మీరు అన్ని దౌర్జన్యాలు, అన్ని అక్రమాలు, అన్ని దాడులు, అన్ని భూ కబ్జాలు చేసే వాళ్ళకి మీకు భయం లేనప్పుడు మేము ఏం చేయనప్పుడు మాకెందుకు భయము? నేను అదే చెప్తున్నా మీకు అందరికీ కూడా, మరీ మరీ చెప్తున్నాను. అదేవిధంగా మా అంకుల్ స్క్రిప్ట్ రాసిస్తాడంట. నేనేం ఊరికి కొత్తనా ఏమన్నా స్క్రిప్ట్ రాసి స్క్రిప్ట్ రాసి ఇచ్చేకి? నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను, పుట్టి పెరిగినాను. మీరు చేస్తున్న తప్పులు నాకు కాదు, ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు. మీరు మరీ నాకు స్క్రిప్ట్ రాసిచ్చారు, మా అంకుల్ నాకు స్క్రిప్ట్ రాసిచ్చారు అవసరం లేదు. మీరంటే కొత్తగా వచ్చినారు మన అనంతపురం నగరానికి, నాలుగు నెలల ముందు వచ్చినారు కాబట్టి మీకు స్క్రిప్ట్ అవసరము. అది ఇస్తున్నాడు, స్క్రిప్ట్ ఇస్తున్నవాడు కూడా అనేక సార్లు చెప్తాం, బుద్ధి లేని వాడిని పెట్టుకున్నారు మీరు, మార్చుకోవడానికి కూడా పదే పదే చెప్తా కూడా మీరు అతను ఎవడో రాసిస్తారు, చేసిస్తారు అని చెప్తారు. ఇంకోటి, సోషల్ మీడియా మేధావులు ఉన్నారు ఇక్కడ అనంతపురంలో, కొంతమంది సోషల్ మీడియా మేధావులు ఉన్నారు. లేదా లేనది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు వీడియోలు తీసుకుంటా ఏం పని పాటు ఉండదు. పొద్దునైతేనే ఊరంతా తిరిగి అన్ని నెగిటివ్ వీడియోస్ పెట్టడమే. ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి ఇవన్నీ. వీళ్ళందరూ కూడా ప్రజల్ని తప్పుదావ పట్టించేకి, ప్రజల్ని మభ్యపెట్టేకి చేస్తున్నారు తప్ప ప్రజలందరూ ఒకసారి గమనించాల. ఎమ్మెల్యే గారికి, అధికార పార్టీకి కొంతమంది తొత్తులుగా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా కేవలం వారి హైప్ కోసము, వాళ్ళ సోషల్ మీడియా ఏదో వాళ్ళ పేజ్ హైప్ కావాలని చెప్పేసి నెగిటివ్ చేసుకుంటూ పోతున్నారు. ప్రజలు దీని అన్నిటి కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
ఊరు ఎక్కువైతే చెప్తున్నాను. ఏమి?
మేము ఏమైనా కూడా నీతి నిజాయితీ ఉండే మాట్లాడుతున్నాం, వాస్తవాలే మాట్లా మాట్లాడుతున్నాం, మీ ప్రూఫ్ ఉండే మాట్లాడతాం.
కష్టపడి.
మీరు ఎన్ని బెదిరించినా ఎన్ని భయపట్టించినా కూడా ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఉండకూడదు. నన్ను దించే చూస్తాను, దండి చూసినాం ఇలాంటి వాళ్ళని కూడా మేము జాగ్రత్త మాట్లాడాలని తెలియజేస్తున్నాను.